అందరికీ నమస్తే అండి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత తెలుగుదేశం పార్టీ వాళ్ళ ఆ కార్యకర్తల కంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకే ఎక్కువగా పనులు జరుగుతున్నాయి అని చాలామందిలో టీడీపీ కార్యకర్తల్లో చాలామందిలో ఒక ఆవేదన ఉంది. సరే, అది నిజమో కాదో, కొంతమంది ఏదో పనులు చేయించుకుంటున్నారు, పైరువేలు చేసో లాబింగ్లు చేసో వాళ్ళకున్న పరిచయాలను వాడుకొని, కొంతమంది ఏ పని అవ్వక కాస్త నైరాశ్యంలో అసంతృప్తితో మునిగిపోతున్నారు. ఇవన్నీ ఇలా ఉంటే ఉమ్మడి కడప జిల్లాలో జరుగుతున్న పరిణామాలు నిజంగా ఆశ్చర్యానికి గురి చేస్తున్నాయి. ఉమ్మడి కడప జిల్లా జగన్మోహన్ రెడ్డి గారి సొంత జిల్లా. అక్కడ జగన్మోహన్ రెడ్డి గారి బంధువర్గం, సో వైసీపీ కంచుకోట లాంటి ప్రాంతాలు వైసీపీకి బలమైన నాయకత్వం ఉన్న జిల్లా. సో అక్కడ బహుశా తెలుగుదేశం పార్టీలో చాలామంది, అంటే కూటమిలో చాలామంది వైసీపీకి సహకరిస్తుండడమో, వాళ్ళతో ప్రత్యక్షంగానో పరోక్షంగానో రకరకాల సంబంధాలు కలిగి ఉన్న కారణంగా కాంప్రమైజ్ పాలిటిక్స్ ఎక్కువగా జరుగుతున్నాయి. అది ఉమ్మడి కడప జిల్లాకి ప్లస్ ఉమ్మడి చిత్తూరు జిల్లాలో కూడా ఇదే పరిస్థితి. ఈ రెండు జిల్లాలకు మంత్రి ఒక్కళ్ళే, రాంప్రసాద్ రెడ్డి గారు. ఆయన ఫస్ట్ టైం ఎమ్మెల్యే, ఆయనే మంత్రి గారు ఉన్నారు. సో ఆయనకు తెలిసి కొన్ని, ఆయనకు తెలియకుండా కొన్ని జరుగుతున్నాయి. చిత్తూరు జిల్లాలో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి సంబంధించి కొన్ని స్కామ్లు బయటకు వస్తూ ఉన్నాయి. ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ 7 నెలల్లో 4-5 భూములకు సంబంధించిన వ్యవహారాలు బయటకు వచ్చాయి, ఆధారాలతో సహా బయటకు వచ్చాయి. సో దాని మీద సీరియస్ అంటే మాటల్లో అయితే ఇదిగో ఒక కమిటీ వేయడమో, లేదంటే విచారణకు ఆదేశించడమో, లేదంటే పోలీస్ కేసు నమోదు చేయడం, ఇవన్నీ జరుగుతున్నాయి తప్ప యాక్షన్లో మాత్రం ఆ వేగం కనిపించడం లేదు. అది ఒక రకంగా కార్యకర్తల్లో ఒక ఆందోళన అదంతా ఉంది. మరోవైపు ఉమ్మడి కడప జిల్లాలో జగన్మోహన్ రెడ్డి గారి సన్నిహితులకు, జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబ సభ్యులకు చకచక పనులు అయిపోతున్నాయి, ఫైళ్ళ మీద సంతకాలు వెళ్ళి కదిలిపోతున్నాయి అన్నమాట. 3 రోజుల కిందట జగన్మోహన్ రెడ్డి గారికి తమ్ముడు వరుస అయ్యే వైఎస్ వెంకటరెడ్డికి సంబంధించిన 9.55 ఎకరాల వెరైటీస్ గనుల లీజుకు సంబంధించి 20 ఏళ్ళు లీజుకి ఇస్తూ ప్రభుత్వం అనుమతి ఇచ్చింది. ఆ విషయం బయటకు వచ్చిన తర్వాత ఆ లీజును రద్దు చేశారు. అది అందరూ సెలవుల్లో ఉన్నప్పుడు, సంక్రాంతి హడావుడిలో ఉన్నప్పుడు సైలెంట్గా దాని మీద ఆ ఫైల్ మీద సంతకం పెట్టారంట ప్రవీణ్ కుమార్ గారు. దాంతో ఆ విషయం ఆయన్ని పక్కన పెట్టేశారు, ఆ లీజు కూడా క్యాన్సిల్ చేశారు. అది ఎలా ఉంటే ఇప్పుడు మరో విషయం బయటకు వచ్చింది. జగన్మోహన్ రెడ్డి గారికి చిన్నాన్న వరుస అయ్యే మల్లికార్జున్ రెడ్డి గారు, ఆయనకి సంబంధించి 3 లీజులు అలాగే సైలెంట్గా సీక్రెట్గా అనుమతించారంట. అన్నమయ్య జిల్లా పెద్దమండ్యం మండలం ముసలికుంటలో సర్వే నెంబర్ 51 పార్ట్ 2.9 హెక్టార్లు క్వాడ్జ్ లీజుకు 2023 ఏప్రిల్ 13వ తేదీన గనుల శాఖ ఈ వేలం టెండర్ పిలిచింది. అందులో మల్లికార్జున్ రెడ్డి భార్య అబ్బిరెడ్డి గారి సువర్ణ యజమానిగా ఉన్న శ్రీ సాయి మైన్స్ అండ్ మినరల్స్కు బిడ్ దక్కినట్టు మే 11వ తేదీని చెప్పారు. ఆ తర్వాత వివిధ అనుమతుల కోసం గత ప్రభుత్వంలో ఈ దస్త్రాన్ని స్పీడ్గా తీసుకొచ్చారు, కానీ ఎలక్షన్ రావడం అది ఇది రావడంతో ఆగిపోయారనమాట.
23 తర్వాత అక్టోబర్ 16వ తేదీ, 2023 అక్టోబర్ 16వ తేదీన 20 ఏళ్ల కాల వ్యవధితో లీజు మంజూరు చేస్తూ గనుల శాఖ ఉత్తర్వులు జారీ చేసింది. అదే గ్రామంలో సర్వే నెంబర్ 1లో 1.96 హెక్టార్ల క్వార్ట్జ్ లీజుకి 2023 ఏప్రిల్ 13వ తేదీన ఈ వేలం టెండర్ పిలిచారు. అందులో మల్లికార్జున రెడ్డికి కడపలో బినామీగాను పిఏగాను వ్యవహరించే చల్లా వెంకట సుబ్బారెడ్డికి బిడ్ దక్కినట్టు మే 11వ తేదీని చూపించారు. ఈ దస్త్రాన్ని కూడా మల్లికార్జున రెడ్డి వేగంగా పావులు కదిపేలా చేసి ఈ లీజును గతేడాది అక్టోబర్ 16వ తేదీన మంజూరు చేస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. అంటే వైసీపీ హయాంలో ఫైళ్ళు మూవ్ అయ్యాయి, ఈ వేలం టెండర్లు పిలిచారు, ఫైల్స్ మూవ్ అయ్యాయి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అక్టోబర్ 2024 అక్టోబర్ 16వ తేదీన ఈ రెండు ఫైల్స్కి కూడా ఆమోదం తెలుపుతూ 20 ఏళ్ళు లీజుకి ఇచ్చేశారు. అలాగే సత్యసాయి జిల్లా ఎన్సీ కుంట మండలం పెడబల్లి గ్రామంలో సర్వే నెంబర్ 867 దీనిలో కూడా అలాగే చేశారు. సో మొత్తానికి ఈ వేలం అనేది ఒక పెద్ద కుంభకోణం. ఎవరు వాళ్ళకి అనుకూలమో వాళ్ళకి అనుకూలమైన నిబంధనలు, అంటే ఇక్కడ అంత ట్రాన్స్పరెంట్గా జరిగితే, ఎటువంటి ఆరోపణలు లేకుండా అనుమానాలు లేకుండా జరిగితే ఇబ్బంది లేదు, ఎవరికైనా ఇచ్చుకోవచ్చు, పార్టీలకు సంబంధం లేదు. కానీ గత ప్రభుత్వం ఏం చేసింది, వాళ్ళు మల్లికార్జున రెడ్డి గారికే ఈ టెండర్ దక్కేలాగా దానికి సంబంధించి కొన్ని నిబంధనలు ఆయనకు అనుకూలంగా సడలించారు. అంటే ఆయనకు లీజు ఏమాత్రం దక్కే అవకాశం లేదు నిబంధనల ప్రకారం వెళ్తే. ఆయన కోసం కొన్ని నిబంధనలు మార్చారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత దాన్ని ఆమోదించిందనమాట. సో అదేంటి, ఏం నిబంధనలు మార్చారు, ఆయనకి ఎందుకు టెండర్ ఇవ్వాలి, ఆయనకి అర్హత ఉందా లేదా, వాస్తవానికి ఎవరికి ఇవ్వాలి, ఇదంతా వెరిఫై చేసి ఆ టెండర్ను రద్దు చేయొచ్చు. కానీ అలా చేయలే, సంతకం పెట్టేసి ఆమోదించేశారు. సో ఇది కూడా బయటకు వచ్చింది. అంటే ఇట్లా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటికీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి, జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబ సభ్యులకు కూడా ఇంత సులువుగా పనులు అవుతుండడం ఎవరికి మింగురుపడడం విషయం అనమాట. అది అర్థం కావట్లే పాపం టీడీపీ కార్యకర్తలు ఆ రెండు జిల్లాల్లో వాళ్ళకు కూడా. అటువైపు పెద్దిరెడ్డి గారి మనుషులకి చకచక పనులు అయిపోతున్నాయి, వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటున్నారు, వాళ్ళు సేఫ్గా ఉంటున్నారు, వాళ్ళకి సంబంధించి ఎన్ని అక్రమాలు బయటకు వచ్చినా ఏం చర్యలు తీసుకోలేకపోతున్నారు. ఇటువైపు కడప జిల్లాలో చూసుకుంటే కాంప్రమైజ్ పాలిటిక్స్ ఇవన్నీ జరుగుతున్నాయి అన్నమాట. సో దీంతో పార్టీ పెద్దల మీద, అంటే కూటమి పెద్దల మీద కూడా కొన్ని అనుమానాలు వస్తున్నాయి. వీళ్ళు ఏమైనా కాంప్రమైజ్ అయ్యారా, లేదా అసలు సీఎంఓ స్థాయిలోనే ఫైల్ మూవ్ అయినప్పుడు, సెక్రటేరియట్ స్థాయిలోనే ఫైల్ మూవ్ అయినప్పుడు, ఒక డిపార్ట్మెంట్ ప్రిన్సిపల్ సెక్రటరీ స్థాయిలో ఫైల్ మూవ్ అయినప్పుడు, ఫైల్ మీద సంతకం పెట్టినప్పుడు ఆ మంత్రి గారికి తెలియకుండా ఉంటుందా?
ఆ డిపార్ట్మెంట్లో ఏ ఏ ఫైళ్ళు ఆమోదిస్తున్నారో మంత్రులకు తెలీదా? మరి మంత్రి గారికి తెలిసినప్పుడు ప్రభుత్వ పెద్దలకు చెప్పాలిగా, చెప్పకుండానే సైలెంట్గా ఆమోదిస్తున్నారా? సో ఇవన్నీ కూడా కొత్త అనుమానాలు అన్నమాట. బయటకు వచ్చిన తర్వాత చేతులు దులుపుకొని లీజులు రద్దు చేయడం ఓకే చేసేస్తారు. ఈరోజు ఈనాడులో వార్త వచ్చింది కాబట్టి, విషయం బయటకు వచ్చింది కాబట్టి లీజులు రద్దు చేసేస్తారు. కానీ అసలు చేయడమే చేతగానితనం కదా, అసలు లీజు ఇవ్వడమే తప్పు కదా. బయటకు రాకపోతే ఎన్నైనా ఓకే, బయటకు వచ్చేసరికి మాత్రం మేము నిజాయితీ పరులము, మేము నిప్పు అని నిరూపించుకోవడానికి లీజు రద్దు చేస్తారు. బయటకు రాకపోతే మాత్రం వాళ్ళు వాళ్ళు కాంప్రమైజ్ చేయాల్సినవి చేసుకుంటున్నారు. ఇదే జరుగుతుంది చాలా శాఖల్లో, ఇదే జరుగుతుందన్నమాట. సో అందుకే కూటమి ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పటికీ కార్యకర్తలకు ఏమీ తోచడం లేదు, ఏదో తప్పు జరుగుతుంది అనిపిస్తుంది. చాలా నియోజకవర్గాల్లో అసంతృప్తి, అసమ్మతి అందుకే పేరుకుపోయింది. Thank you.